వాక్యాలు చెప్తారు రావణపాలెం. చెప్పండి.
దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు నాలుగు మీకు వందనాలున్నాయి. నీవు నడవని త్రోవని నడిపించిన యెషయా 48:17, యెహోవా మహిమని వివరించిన యెషయా 61, నిత్యముగా నేను నిన్ను ఆశీర్వదించిన హెబ్రీ 6:14, నిన్ను నేను రక్షించను 11, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించిన హగ్గయి 2:19, నా స్వప్నందు చేసిన ప్రార్థనా విన్నపాలు అంగీకరించి 169:3, యెహోవా మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తున్నాడు కీర్తన 3:5, యెహోవా నా కాపరి నాకు లేమి కీర్తన 1, జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టును సామెతలు 14:1, వాని వాని కిరిచెప్పున ప్రతివానికి చెట్టుకు నేను సిద్ధపరచని జీతం నా యొద్దనున్నది ప్రకటన 22:12, నా మందిరంలో నిన్ను ఒక స్తంభంగా చేసిన ప్రకటన 3:12, నా మందిరం మీ మధ్య ఉంది 26:11, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అపొస్తలుల కార్యములు 10:36, నేను మీకు క్షేమం కలుగు చేసిన ఇవి 26:6, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించిన తీసుకుంటే 7:15, ధైర్యం తెచ్చుకుని బలంగా వృత్తాంతాలు 2:13, యెహోవాను నమ్ముకుని మీరు స్థిరపరచబడదురు 2 వృత్తాంతాలు 20:20, క్రీస్తు మన పాపములతో మృతి పొందిన 3 దినములు లేపబడిన 1 కొరింథీ 15:3-4, సమ్మతించిన మాట వినేలా భూమి యొక్క మంచి పదార్థం యెషయా 1:19, దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములను పంపిన 1:4-9, చెట్టుకు మంచి తామర పుష్పములు అభివృద్ధి 1:14, నేను నా ఇంటి వారు యెహోవా సేవించింది యెహోషువ 4:15, యెహోషువ 4:15, యెహోవా తేజస్సు మందిరమున నిన్ను 2 వృత్తాంతాలు 7:1, సూర్యుడు ఖడ్గము ప్రయోగించిన నేను నిన్ను ప్రయోగిస్తున్న జెకర్యా 9:13, నీవు నమ్మిన దేవుని మహిమ చూసి యోహాను 11:40, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసిన లూకా 1:49, వారు మన చేర్చుండగా నేను ఆలకించింది యెషయా 65:24, యెహోవానకు నేనే నేనే సమస్తమును జరిగించువాడిని యెషయా 44:24, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించిన 7:14, నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను 27:9, జిగటమను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా మీరు నా చేతిలో ఉన్నారు యిర్మీయా 18:6, నేను నీ నోటికి తోడైయుండి నీవేం పలుకోవాల్సింది నీకు బోధించేదని నిర్గమకాండం 4:12, ఋతువుల ప్రకారం వర్షం గురించి యెహెజ్కేలు 34:26, నీకు మునుపటి కంటే అధిక మేలు కలిగి యెహెజ్కేలు 36:11, నీలోని రాతి గుణం తీసి మాంసం గురించి యెహెజ్కేలు 36:26, ఒకని తల్లి వాననాన్ని మిమ్మల్ని ఆదరించిన యెషయా 60:13, జల ప్రవాహం లేదు జనముల ఐశ్వర్యం మీదకు రాజేసిన యెషయా 60:12, జనముల ఐశ్వర్యం మీరు అనిపించిన యెషయా 61:6, అనేక జన్మలకు మధ్యవర్తి న్యాయం తీర్చిన మీకా 4:3, నిన్ను విడువని ఎడబాయని హెబ్రీ 13:5, నిన్ను రక్షించక తోడైన యిర్మీయా 11, యిర్మీయా 11. ఏము తిందువో ఏము తాగుదువో చింతింపకుడి, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకుడి, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహింపబడును. మత్తయి 6:31-33. నా వెంబడి రండి, మిమ్ములను మనుషులను పట్టసాలుగా చేతును. మత్తయి 4:19. నా హృదయం ప్రభువును స్తుతించుతున్న నా రక్షణకు దేవుని నా ఆత్మ ఆనందిస్తున్న 1:48. ఆయన రాజ్యం అంతం లేని లూకా 1:33. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన ఘనపరిచెదను. కీర్తన 69:30. నీ ఆశీర్వాదం ముందు నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడును గాక. 2 సమూయేలు 20:9. ప్రభు యెహోవా ఆత్మ నా మీదకి దిగి వచ్చినది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించిన యెషయా 61:1. ప్రభు నీ ఆత్మకు తోడైండును గాక. 2 తిమోతి 4:22. ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచిన 2 తిమోతి 4:17. తొలకరి వర్షము కడవర్షము మీకు అనుగ్రహించిన యోవేలు 2:23. సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించిన యోవేలు 2:28. నా అరచేతిలో నేను చెక్కి ఉన్నాను యెషయా 49:16. యెహోవాను చెక్కి ఉన్నాను యెషయా 49:16. నిత్యము నడిపించిన యెషయా 58:11. నీవు నీరు కట్టిన తోట వలెను ఉబుకుచుండు నీటి వలెను ఎప్పుడు ఉండేది ఎప్పుడు ఉండేది యెషయా 58:11.
ఇక మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుచుతున్నాను. యోహాను సువార్త 15:15. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మార్కు 16:16. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. మార్కు 16:15. నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. మత్తయి 28:20. మత్తయి 28:20. తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపంలో. కీర్తన 145:18. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. కీర్తన 39:14. ఆకాశింతువు నీ గుండె కొట్టుకుని చూపు. యెషయా 65. రహస్యమైన తలమని మరుగందని యెషయా 45:3. నా సన్నిధి నిలిచి భాగ్యం నీకు జెకర్యా 3:7. జెకర్యా నీ ప్రార్థన మీద లూకా 1:13. ఇక మీదట అపాయము మీకు సంభవింపదు. జెఫన్యా 3:15. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆకాశం విసరణ చేసిన 10:22. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యతలు సామెతలు 10:22. అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే అవునుగాక. మత్తయి 15:28. నీ గాయములు మాపెదను, నీకు ఆరోగ్యం కలుగు చేసిన యిర్మీయా 30:17. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును ఫిలిప్పీ 4:19. కాబట్టి మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసునామమున బాప్తిసం పొందిడి, మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అపొస్తలుల కార్యములు 2:38. ఆయన చెప్పించేయడు యోహాను 2:5. మోషేకు తోడినట్లు నీకు తోడిన యెషయా 5. నిబ్బరం గల ధైర్యంగా యెషయా 5.
వీరు సిట్టాల అప్పారావు గారండి. వీరిది రావణపాలెం అనే గ్రామం, పెనుగొండ మండలం. వీరు చదువుకోనప్పటికీ మరి మంచి విశ్వాసంలో వ్యవసాయం పని చేసుకుంటూ దేవుని కంఠత వాక్యాలు ఇప్పుడు వరకు చెప్పారు. వీరు ఎంత దేవుని వాక్యాన్ని వారి మనసులో దాచుకుని మనతో ఎంతసేపు మాట్లాడారంటే నిజంగా వారి విశ్వాసం చాలా గొప్పదండి. వారి విశ్వాసం చాలా గొప్పదండి. ఎందుకంటే వారు అన్వయించినటువంటి క్రీస్తు ప్రేమలో వారు ప్రయాణం చేస్తున్నటువంటి విశ్వాసం చాలా గొప్పది. చదువు లేనప్పటికీ దేవుని వాక్యాన్ని నెమరు వేసుకుని దేవునితో వారు సహవాసం చేస్తూ బైబిల్ చదువుతూ అందులో ఉన్న వాక్యాలని కంఠస్థం చేసి ఈరోజు మనకు అనర్గళంగా చెప్పారు చూసారా. దేవుడు వారికి మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థించండి. వీరు హిందూ కుటుంబం నుంచి వచ్చి దేవుని యొక్క నామంలో దేవుని కీర్తిస్తూ, దేవుని మహిమపరుస్తూ, దేవుని విశ్వాసం అందు మంచి ఒక విశ్వాసగా వీరు కొనసాగుతున్నారు. వీరి కొరకు ప్రార్థించండి. వీరి ఆరోగ్యం కొంచెం ఈ మధ్యలో కొంచెం నీరసంగా ఉన్నారు. మరిన్ని వాక్యాలు ఈ ద్వారా మనం విందాం. దేవునికి వందనాలు. అప్పారావు గారు మీకు వందనాలండి.